ఆల్ఫోర్స్ IIT అకాడమీలో జాతీయ స్థాయి అత్యుత్తమ పర్సంటేజ్లను సాధించిన విద్యార్థులను అభినందించారు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి. విద్యార్థులకు అత్యుత్తమ విద్య అందించడమే లక్ష్యంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు నిరంతరం కృషి చేస్తున్నాయని, ప్రతిష్టాత్మక పరీక్షలకు ప్రత్యేకమైన ప్రణాళికను రూపొందిస్తూ వాటిని చక్కగా అమలుపరుస్తూ విద్యార్థులు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తున్నట్లు చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని ఆయన అన్నారు.
బ్యాంక్ వాళ్ళు వస్తున్నారు చూడండి.
How it work?
ఇంకే చూద్దాం.
Right, smile. అవుతుంది. అలాగే షార్ట్ టర్మ్లో అడ్వాన్స్ వాళ్ళు IIT సీట్స్ ఉంటాయి రేపు. ఎందుకు అంటే చాలా మటుకు కాబట్టి మీరు గట్టిగా తీసుకొని కరీంనగర్కి వస్తామంటే మీరు అక్కడ హాస్టల్తో సహా ఉండండి, అడ్వాన్స్ ప్రిపేర్ కండి. లేదు అనుకుంటే ఎప్సెట్ మంచి సీరియస్గా ప్రిపేర్ అయ్యి అందులో కూడా మరి కనీసం ఫైవ్ థౌజండ్ బిలో ర్యాంక్ రావాలని టార్గెట్ పెట్టుకోండి.
Good morning, everybody. I'm Nishita. I'm a student from the Alphores Institute. I should thank to everybody who have uh, helped me. I secured seventy-nine point five percentile in mains first session. I have secured and got the um, good marks. I'm eligible to write the advanced test. I will give my hundred percent to write advanced and E A P set. Thank you who have helped me. I should thank mainly the correspondent of the Alphores. And thank you, sir.
Good morning to all. నా పేరు గోపికా హర్షిత. నేను ఇక్కడ ఇంటర్ చదివాను. ఇక్కడ స్టాఫ్ అండ్ అందరూ చాలా కోఆపరేట్ చేశారు and we have really nice staff here.
నన్ను ఇంత దూరం తీసుకొచ్చిన వాళ్ళందరికీ thank you. Thank you sir. To my correspondent Shri B Narender Reddy garu and all my staff and my parents అందరికీ thank you so much. Thank you.
నిన్న విడుదలైన ఆల్ఫోర్స్ జేఈ మెయిన్ ఫలితాల్లో మరి ఆల్ఫోర్స్ ఎంటైర్ కరీంనగర్, హైదరాబాద్, నిజామాబాద్, Jagtial అద్భుతమైన ప్రతిభ కనపరచడమే కాకుండా ముఖ్యంగా Jagtial ఆల్ఫోర్స్ చిన్నారులు కూడా మరి ఎక్కువ సంఖ్యలో అడ్వాన్స్డ్కి ఎంపికయ్యారు. అలాగే the best rank కూడా మరి లాస్ట్ టైం వచ్చిన దానికంటే కూడా మెరుగైన ఫలితము అంకిత్కి ninety nine point eight one పర్సెంటైల్తో మరి జగిత్యాలలోనే ఇంతవరకు ఎవరు సాధించినటువంటి the best percentile రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఆల్ఫోర్స్ ఇక్కడ మరి మెయిన్స్కి మేము మంచి ఎఫర్ట్స్ పెడుతున్నాము IIT ప్రకారంగా, నీట్ ప్రకారంగా. అందులో లాస్ట్ ఇయర్ కూడా మరి మీరు చూసి ఉన్నారు, సుమారుగా ఆరుగురు చిన్నారులు అడ్వాన్స్కి ఎంపికై ఉన్నారు. మరి ఇద్దరు అబ్బాయిలు ఎన్ఐటీలో జాయిన్ కావడం, ఒక అబ్బాయి మెడికల్ నీట్ ద్వారా జాయిన్ కావడం అనేది జరిగింది. ఈసారి కూడా ఆ పరంపరను కొనసాగిస్తూ మరి బాయ్స్ కాలేజీలో కావచ్చు, అంటే కో ఎడ్యుకేషన్లో కావచ్చు, ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర, అలాగే న్యూ బస్ స్టాండ్ దగ్గర ఉన్న క్యాంపస్ కావచ్చు, రెండు క్యాంపస్లు కూడా పోటా పోటీగా ఈ సంవత్సరం మరి పిల్లలకు మంచి కోచింగ్ అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఆల్ఫోర్స్లో సిస్టమాటిక్ ప్రణాళికలతోటి ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. తర్వాత ఇక్కడ ఫ్యాకల్టీ కూడా ఆల్మోస్ట్ ఆల్ గత పది సంవత్సరాల నుంచి టీచ్ చేస్తున్న సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు కాబట్టి ఈ అద్భుతమైన రిజల్ట్ రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మే పద్దెనిమిదవ తేదీ రోజు అడ్వాన్స్డ్ పరీక్ష ఉంది. ఈ తల్లిదండ్రులు పిల్లల్ని నేను కోరుతున్నాను, ఈ పదిహేను రోజులు మీరందరూ కూడా అడ్వాన్స్కి ప్రిపేర్ కావాలని చెప్పేసి, ఒక లేకపోయినా అడ్వాన్స్డ్ వద్దనుకున్నా కూడా ఎప్సెట్కి సీరియస్గా ప్రిపేర్ అయ్యి అందులో కూడా మీరు మంచి ప్రతిభ కనపరిచి మరి Jagtial సత్తాని తెలంగాణ రాష్ట్రంలో మీరు చాటి చెప్పాలని, మరి ఇప్పటికే ఈ మెయిన్స్లో అద్భుతమైన ప్రతిభ కనపరిచి ఉన్నారు. మీకు తప్పకుండా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ఐటి తర్వాత ట్రిపుల్ ఐటీలలో ఏ రకంగా మరి మీరు సీట్లు సంపాదించాలని చెప్పేసి. సో ఏదేమైనా మరి Jagtial పట్టణంలో మరి ఇంటర్మీడియట్ విత్ IIT అనేది ఇప్పుడిప్పుడే మరి చాలామంది లోపల మనం ఒక ఆశలు చిగురించే విధంగా మా ప్రోగ్రాం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంతకంటే మెరుగైన ఫలితాలు సాధిస్తామని ఇయర్ టు ఇయర్ ఇక్కడ నుంచి అడ్వాన్స్కి ఎక్కువ సంఖ్యలో మరి పిల్లల్ని ఎంపిక అయ్యే విధంగా కూడా మేము తయారు చేస్తామని చెప్పేసి కోరుకుంటూ, మరి మేము చెప్పినట్టుగా నడుచుకొని అద్భుతమైన ప్రతిభ కనపరిచిన ఈ పిల్లలకి మనస్ఫూర్తిగా అభినందనలు. అలాగే మా పైన నమ్మకం ఉంచి జగిత్యాల్లో కూడా ఎస్ ఆల్ఫోర్స్ అద్భుతంగా రాణిస్తుంది అని చెప్పేసి నమ్మకంతో పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయించినందులకి, అలాగే మా ప్రిన్సిపాల్స్, అడ్మిన్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా మరి ఎలా చెప్తే అలా మా ప్రోగ్రాం ప్రకారంగా నడుచుకొని ఈ ర్యాంకులు రావడానికి మరి దోహదపడ్డ వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేము పిలవగానే వచ్చేసిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.